ప్రస్తుతం మనతో పాటు భువనగిరి మాజీ ఎంపీ అలాగే బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు boora narsaiah goud మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి, బీహార్ ఎలక్షన్లో బీజేపీ ఘన విజయం సాధించింది, దీనిపైన మీరు ఇచ్చే వివరణ ఎలా ఉంది?
నిజంగా చెప్పాలంటే ఎప్పుడెప్పుడైతే బీజేపీ కొద్దిగా వీక్ ఉందని అనిపిస్తుందో అక్కడ పర్ఫార్మెన్స్ అద్భుతంగా ఉంటుంది. మేలుకుంటారు, సమిష్టిగా పోరాడతారు, సమిష్టిగా గ్రౌండ్ వర్క్ చేస్తారు. ఈరోజు బీహార్లో గెలవటానికి ప్రజలు రెండు డివైడ్ చేసుకున్నారు. ఒకటి, ఒక విధంగా జన్ సురాజ్ పార్టీ ఏదైతే ఉందో ఆయన ఎజెండా కులము మతము కంటే ఒక డెవలప్మెంట్ అండ్ ఎంప్లాయ్మెంట్ తీసుకెళ్ళాడు. అది ఇండైరెక్ట్గా మాకు బాగా కలిసి వచ్చింది. ఎందుకంటే ప్రజలు డిసైడ్ చేసుకున్నారు, మనం డెవలప్మెంట్ ఎంప్లాయ్మెంట్ వైపు చూద్దామా జంగిల్ రాజ్ చూద్దామా అనే ఎజెండా మేము సెట్ చేసుడు కంటే ఇంకో వ్యక్తి సెట్ చేస్తే ఈజీ ఉంటుంది. క్లియర్గా అక్కడ కనిపించింది జన్ సురాజ్ పార్టీ అక్కడ సీన్లో లేదు. ఉన్నది ఒకవైపు జంగిల్ రాజ్, ఇంకోవైపు డెవలప్మెంట్ రాజ్. అండ్ ఇంకోటి ఏంటంటే ఇరవై సంవత్సరాల పరిపాలన తర్వాత కూడా నితీష్ గారికి మోడీ గారికి మీ అందరికీ తెలుసు వీళ్ళది పర్ఫెక్ట్ కాంబినేషన్. సుశాసన్ బాబు మోడీ నితీష్ గారు అంటారు, అంటే మంచి పరిపాలన అందించే వ్యక్తి, ఒక మచ్చలేని వ్యక్తి వ్యక్తి. అదే మోడీ గారికి అయితే మీకు జగమెరిగిన నా నాయకుడు, మచ్చలేని నాయకుడు. ఈ డెవలప్మెంట్ రా ఇంకోటి ఏంటంటే చాలామంది బీహారీలు గతంలో మైగ్రెంట్ లేబర్స్ ఎక్కువ ఉండే, ఈ రోజు మైగ్రెంట్ మన తెలంగాణలో కూడా తగ్గిపోతున్నారు. ఎందుకంటే అక్కడ ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది, మార్పు చూస్తున్నారు. Roads, infrastructure, development, law and order ఇవన్నీ మార్పులు చూస్తున్నారు. మహిళలు ఇంకా ఎక్కువ మంది చూస్తున్నారు. వాళ్ళు ఏదైతే కులమత రాజకీయం కాంబినేషన్ పెట్టారో MY అని, దానికి అపోజిట్ బీహార్ది ఏంటంటే MY, మహిళా అండ్ యూత్. సో మహిళా యూత్ విక్టరీ అయింది. ఏది కులమత రాజకీయాల మీద మహిళా అండ్ యూత్ రాజకీయం విక్టరీ అయింది.
కానీ ఎంతోమంది సీఎంలను సీఎంగా చేసిన చరిత్ర అలాగే పీఎం చేసిన చరిత్ర ప్రశాంత్ కిషోర్కు ఉంది. కానీ ఆయన వైఫల్యం మాత్రం బీహార్లో కొట్టొచ్చినట్టు అనిపిస్తుంది. ఎట్లా చూస్తారు దీన్ని మీరు?
నేను ఇప్పుడు కాదు, ఆయన kcr జాతకానికి కొద్ది రోజులు ఉండే కదా, అంటే అడ్వైజర్గా నేను అప్పుడే చెప్పాను, జాతకాలు చూసుకునేటోళ్ళందరూ తమ జాతకం ఎరగరు. ఎందుకంటే జాతకం చూసుడు వేరు, రాజకీయ పార్టీలు పెట్టి నెగ్గటం వేరు. అయినా అంటే చులకనే మాట్లాడతలే, అయినా సరే కష్టపడ్డాడు, ఏదో ఎజెండా సెట్ చేసిండు. అందుకొరకు మనము ఇంటర్నెట్లో గూగుల్లో ఆపరేషన్ చేసి చూసి చూసి ఇక మేము కూడా ఆపరేషన్ చేయొచ్చు అనుకుంటే ఎట్లుంటుందో, ఈ జాతకాలు చూసి పార్టీలు పెట్టి సీఎంలు కావాలనుకుంటే అట్లనే ఉంటుంది.
రైట్, ఎక్కడైనా ఏ స్టేట్లో అయినా సరే ఉప ఎన్నికలు వచ్చినా సరే, మామూలుగా సాధారణ ఎన్నికలు వచ్చినా సరే బీజేపీ అక్కడ పాగా వేస్తుంది, ప్రభుత్వం ఫామ్ చేస్తుంది. కానీ తెలంగాణలో ఈ పరిస్థితి ఎందుకు వస్తలేదు బీజేపీకి?
అట్లా ఏం లేదు. అట్లా అనుకుంటే నాగార్జున సాగర్లో కూడా మేము డిపాజిట్ రాలేదు, హుజూర్ నగర్లో కూడా డిపాజిట్ రాలేదు, నారాయణఖేడ్లో రాలేదు, అట్లాంటి లిస్ట్ ఉంది. అట్లేం లేదు. మాకు జనరల్ ఎలక్షన్లు ఏంటంటే బీజేపీ పట్ల పర్సెప్షన్ డిఫరెంట్ ఉంటుంది. ఇక్కడికి వచ్చే వరకు ఏంటంటే అధికారం, ఆర్థిక బలము, అంగబలము, అధికార బలము, పార్టీ బలము, సంస్థాగత బలము ఇవన్నీ పనిచేస్తాయి. అందుకో జూబ్లీ హిల్స్ ఎలక్షన్ మేము ఎప్పుడు స్ట్రాంగ్గా ఆర్గనైజేషన్గా లేము. అక్కడ ఓట్ బ్యాంక్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ దాకా, ఫార్టీ పర్సెంట్ దాకా minority vote bank generally, plus M I M, local కొద్ది అభ్యర్థి మీద కొంత సానుభూతి, అంటే గతంలో మూడు సార్లు ఓడిపోయిందని సానుభూతి, ఇవన్నీ వారికి ఎంత వచ్చింది? కాంగ్రెస్కి ఏమొచ్చింది? గతం కంటే ఇదివరకు కూడా ఫార్టీ పర్సెంట్ ఓట్ బ్యాంక్ వచ్చింది, ఇప్పుడు టెన్ పర్సెంట్ పెరిగినాయి, అంతే కదా. మరి మూడు వందల కోట్లు పెడితే మూడు వందల కోట్లు మీకు తెలియదా? ఇంటింటికి చీర, మహిళకు చీర, ఓటుకు ఐదు, రెండున్నర, మూడు, నాలుగు, మళ్ళీ ఓట నాయకులను కొనటం, పార్టీలు, మీ భయం భయము, మంత్రి పదవి, ఎంఐఎం, అసదుద్దీను, ఇవన్నీ దాన్ని గెలుపు గెలుపుగా మనం చూడనక్కర్లేదు, సీరియస్గా దీనక్కర్లేదు. మీ బీజేపీ సినిమా మీకు అసెంబ్లీలో కనిపిస్తుంది.
రైట్, స్థానిక ఎన్నికల గురించి ఈరోజు కేబినెట్ మీటింగ్ జరగబోతుంది. దాని విషయంలో కూడా ఒక నిర్ణయం తీసుకునే అవకాశం అని చెప్పేసి కాంగ్రెస్ వర్గాలు చెప్తున్నాయి. కానీ చట్టబద్ధత కాంగ్రెస్ రిజర్వేషన్ అంటే బీసీ రిజర్వేషన్ అంటే చట్టబద్ధత చేయకుండా ఎలక్షన్లకు పోయే అవకాశం ఉంటుంది కాబట్టి దానిపై మీరు ఎట్లా చూస్తారు? అవి చెల్లుతుందా?
నేను ఖచ్చితంగా చట్టబద్ధత లేకుండా పార్టీ పరంగా ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తామంటే ప్రజల్ని అవుట్ రైట్గా చీట్ చేసినట్లు, మోసం చేసినట్లు. ఎందుకంటే చట్ట పార్టీ పరంగా చేయడానికి ఇంత ఇంత సరే సొల్లు ఎందుకు, ఇంత రాగం ఎందుకు? ఎట్లా ఉందంటే కొండంత రాగం తీసి కోను రాగం తీసినట్టు ఎంత ఎందుకు? కేవలం బీహార్ ఎలక్షన్ కొరకైనా తెలంగాణ మోడలు, తెలంగాణ రిజర్వేషన్? నేనేం చెప్తుంటే ఇప్పుడు కోర్టులో ఉంది, కోర్టులో మంచి లాయర్లు పెట్టండి. ఎందుకంటే కోర్టులకు రాజ్యాంగబద్ధంగా చట్టాలు చేసే హక్కు చట్టసభలకే ఉంటుంది, కోర్టులకు ఉండదు. ఫైట్ చేయండి. బీహార్లో నితీష్ కుమార్ ఫైట్ చేయలేదు, సుప్రీంకోర్టులో వేశాడు. ఫైట్ చేయండి, సుప్రీంకోర్టు పోదాం, మేము అందరం సహకరిస్తున్నాం కదా. ఆల్ పార్టీ మీటింగ్ పెట్టండి, నేషనల్ లెవెల్లో తీసుకెళ్ళండి, మేమందరం బీజేపీ సహకరిస్తుంది కదా.
రైట్, రీసెంట్గా మేడిగడ్డ రిపేర్ గురించి ఎల్ఎన్టీకి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నోటీసులు ఇచ్చింది. అంటే ఇన్ని రోజులు మెట్రో ఏదైతుందో ప్రభుత్వంలో భాగస్థం ఉన్న రోజులు మాత్రం ఎట్లాంటి నోటీసులు ఇవ్వలేదు. ఎప్పుడైతే మేము తప్పుకుంటామని చెప్పేసి ఎల్ఎన్టీ ప్రకటించిందో ఈ నేపథ్యంలో కాంగ్రెస్ హడావుడిగా, అంటే కాంగ్రెస్ ప్రభుత్వం హడావుడిగా ఎల్ఎన్టీకి నోటీసులు ఇచ్చింది, మీరే రిపేర్ చేయాలని చెప్పేసి. ఎట్లా చూస్తారు దీన్ని?
ఒకటి చెప్పనా, దొంగలు దొంగలు ఊర్లు పంచుకున్నట్టుంది. ఇక మీరు నమ్ముతారా? ఇప్పుడు రెండు సంవత్సరాలు అయింది. కాళేశ్వరము, కూలేశ్వరము, సుంకిల్ల, ఎస్ఎల్బిసి ఇన్ని జరుగుతున్నాయి. ఎవరినైనా ఒక పల్లె మాట అన్నారా? ఈ రేసు, ఆ రేసు, ఎం రేసు ఇవన్నీ సొల్లు కబుర్లు చెప్పుడు తప్పితే ఒక్క ఎఫ్ఐఆర్ నమోదు చేశారా? అసలు ఒక నేరము నిరూపణ అయితే, నేరం ఉంటే ఎఫ్ఐఆర్ నమోదు చేయడానికి గవర్నర్ ఆమోదం కావాలని ఏ చట్టంలోన్నా ఉందా? మీరు చెప్పండి. ఇదివరకు ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయలేదా? కేజ్రీవాల్ని అరెస్ట్ చేయలేదా? కేజ్రీవాల్ని అరెస్ట్ చేసినప్పుడు ప్రెసిడెంట్ ఏమైనా కన్సర్న్ తీసుకుందామా? జగన్ మరి చంద్రబాబుని అరెస్ట్ చేశారు గతంలో, మరి చేసినప్పుడు మరి గవర్నర్ ఆమోదం తీసుకొని చేసిండ్రా? జగన్మోహన్ రెడ్డి చేసిండ్రు, మరి గవర్నరు ప్రెసిడెంట్ ఆమోదం తీసుకొని చేసిండ్రా? ఇవన్నీ ఏంటంటే కాంగ్రెస్ బీఆర్ఎస్ రెండు కవల పిల్లలు, ఒక నాణానికి రెండు కోణాలు, ఒకటి కుటుంబ పార్టీ, ఇంకోటి కుటుంబాల పార్టీ, ఓ రెండు అవినీతి పార్టీలు, ఒకటి రిటైల్ కరప్షన్, ఒకటి హోల్సేల్ కరప్షను, రెండు నాలుగు డైనాస్టిక్ పార్టీసే పా రెండు పార్టీలు.
అంటే బి కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటే అంటున్నారు.
అందుకొరకు ఒక నాణానికి రెండు కోణాలు మాత్రం. వీళ్ళే అవిభక్త కవలలు.
రైట్. ఇది మాజీ ఎంపీ boora narsaiah goud చెప్తున్న సందర్భం. బీసీ రిజర్వేషన్లు చట్టబద్ధత చేయకుండా స్థానిక ఎన్నికలకు పోతే మాత్రం అది చెల్లవు, దానికోసం మేము ఎంతవరకు వెళ్తామని చెప్పేసి boora narsaiah goud చెప్తున్న సందర్భం. కెమెరామెన్ జయరాజ్తో వెంకట రాజశేఖరచారి, metro tv, Hyderabad.